పవిత్ర శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి పొరపాటున ఈ పువ్వుతో పూజ చేస్తే అడుక్కునే స్టేజీకి అయితే వెళ్ళిపోతారండి. అలానే శ్రావణ మాసంలో ఈ తప్పులు చేస్తే మాత్రం ఆ లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి అవ్వాల్సి వస్తుంది. మరి శ్రావణ మాసం తెలుగు మాసాలలో ఎంతో విశిష్టత కలిగినటువంటి మాసంలో ప్రధానమైందిగా చెప్పుకోవచ్చండి. కొత్తగా పెళ్ళైనటువంటి జంటలకి ఆషాఢ మాసం వచ్చేటువంటి ఎడబాటును దూరం చేస్తుంది. శ్రావణంలో ఎండలు వెళ్ళిపోయి వర్షాలు మొదలై అన్నదాతలు పొలం పనులలో పూర్తిగా నిమగ్నమైపోతూ ఉంటారు. ఇక ఆధ్యాత్మికంగా శ్రావణ మాసం చాలా పవిత్రంగా, ముఖ్యంగా లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనదిగా చెప్పడం అయితే జరుగుతుంది. కొత్తగా పెళ్ళైన తమ ఇంటి ఆడపడుచులతో మంగళవారం గౌరీ పూజలు చేయడము, తమ ఇంటి మహాలక్ష్మిగా వరలక్ష్మి పూజను కోడలతో చేయించుకోవటము చేస్తూ ఉంటారండి. అదేవిధంగా మీరు వీడియో చివరి వరకు స్కిప్ చేయకోకుండా చూడండి. అండ్ మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అమ్మవారి అంశంగా ఆడపిల్లలకు పుట్టింట మెట్టింట గౌరవం ఇచ్చేటువంటి మాసం శ్రావణ మాసం అండి. శ్రావణ మాసంలో మగవాళ్ళంతా కూడా పొలం పనుల్లో తీరిక లేకుండా ఉంటారు. ఆ సమయంలో ఆడవాళ్ళకి తమకి ఇష్టమైనటువంటి నోములు పూజలు చేసుకునేటువంటి కావాల్సినటువంటి సమయం కూడా ఉంటుంది, అవకాశము ఉంటుంది. ప్రధానంగా హైందవ కృతువుల్లో ఆడవాళ్ళు పూజ చేసుకునేటువంటి అవకాశం బహుశా ఈ శ్రావణ మాసంలోనే ఎక్కువగా ఉంటుందేమో అనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ మాసంలో పసుపు రాసుకోవడం, పెసరపప్పు తినడం, పూలు పత్రితో పూజ చేయడం, పళ్ళు పంచిపెట్టడం, నగలు ధరించడము, ఇలాంటి ఆచారాలన్నీ కూడా ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి రకరకాల అనారోగ్యాలకు విరుగుడుగా పనిచేసేటువంటి పూజలు, వ్రతాలు, పేరంటాలు, వాయనాలు వీటన్నింటి వల్ల కూడా సామాజిక బంధాలు అనేవి మెరుగుపడతాయని చెప్పేసి చెప్పవచ్చు. ఎంతో పవిత్రమైనటువంటి ఈ శ్రావణ మాసం జూలై ఇరవై ఐదున అయితే మనకి స్టార్ట్ అవుతుందండి. శ్రావణ మాసం అయితే చాలు లక్ష్మీదేవిని రకరకాలుగా పూజలు చేసి ప్రసన్నురాల్ని చేసుకోవడానికి మనం చే ప్రయత్నం చేస్తూనే ఉంటాం. లక్ష్మీదేవిని ఈ శ్రావణ మాసంలో పూజించేటప్పుడు తమకు ఇష్టమైనటువంటి నైవేద్యం సమర్పిస్తారు, పువ్వులను సమర్పిస్తూ ఉంటారు. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు మీరు పొరపాటున కూడా ఈ పువ్వునైతే ఆ అమ్మవారికి సమర్పించకూడదు. సమర్పించారంటే అడుక్కునే స్థాయికి వెళతారని చెప్పేసి పండితులు తెలియజేస్తున్నారు. లక్ష్మీదేవిని రకరకాల పుష్పాలతో అందరూ అలంకరిస్తారు. అలా అలంకరించడానికి మీరు ఈ పువ్వులను కనుక యూజ్ చేస్తే లక్ష్మీదేవికి మీ పైన కోపం వస్తుందండి. మీ ఇంట్లో రూపాయి కూడా మిగలదు. మరి ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఏ పువ్వులు సమర్పించాలి, ఏ పువ్వులు సమర్పించకూడదు అనేటువంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందామండి.
అదేవిధంగా లక్ష్మీదేవిని ఈ శ్రావణ మాసంలో ఎలాంటి విధి విధానాలతో పాటించాలి అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకుందామండి. సో మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. అండ్ అప్పుడే మీకు మొత్తం వీడియో మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. శ్రావణ మాసం వచ్చిందంటే చాలండి, హిందూ కుటుంబంలో ఒక పండుగ వాతావరణం అయితే నెలకొంటుంది. పూజలు, నోములు, వ్రతాలతో ప్రతి ముత్తైదువు కూడా హడావిడి పడిపోతుంది. చంద్రుడు శ్రవణ నక్షత్రాన్ని సంచరించేటువంటి సమయంలో వచ్చేటువంటి మాసాన్ని శ్రావణ మాసం అంటారు. ఎంతో విశిష్టమైనటువంటి నక్షత్రాలలో శ్రావణ మా శ్రవణ నక్షత్రం ఒకటని చెప్పి జ్యోతిష్య నిపుణులు చెప్తారు. పైగా అది ఆ శ్రీ మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రం అండి. ఆ శ్రీరాముని యొక్క జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం అని శ్రావణ మాసం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైందని చెప్పేసి పురాణాలలో చెప్పడం అయితే జరుగుతుంది. కృష్ణావతారం, హయగ్రీవావతారము జరిగాయని చెప్పేసి పురాణాలలో స్పష్టంగా తెలుస్తుంది. శ్రావణ మాసంలో అన్ని రోజులు కూడా పవిత్రమైనటువంటివి. శ్రావణ మాసం మహిళలకు చాలా పవిత్రమైనటువంటి మాసం. మహిళలు పాటించేటువంటి వ్రతాలు అన్నింటిలో కూడా ఎక్కువ వ్రతాలు అనేవి ఈ మాసంలో ఉండడం వలన దీన్ని ప్రధాన మాసం అని చెప్పేసి, సౌభాగ్యాన్ని ప్రసాదించేటువంటి మాసం అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఈ మాసంలో ప్రతి ఇల్లు కూడా ఆలయాన్ని తలపిస్తుందండి. నెల రోజుల పాటు ఉదయం సాయంత్రం భగవన్నామస్మరణలతో మారుమోగుతుంది. శ్రావణ మాసంలో చేపట్టే ఎలాంటి కార్యక్రమానికైనా సరే ఎంతో పవిత్రత అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి చెప్తారు. అంతటి పవిత్ర మాసం అండి ఈ శ్రావణ మాసం అనేది స్టార్ట్ అయింది. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ప్రసన్నురాలను చేసుకోవడానికి ఆవు నెయ్యితోనూ పాలు బెల్ దీపం చే దీపారాధన చేయాలి. పాలు బెల్లం అయితే ఖచ్చితంగా సమర్పించాలండి. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని శుక్రవారం అయితే మనం విశేషంగా పూజిస్తే పౌర్ణ శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం అయితే చేస్తాం. ఈ మాసంలో వచ్చే పౌర్ణమి తిథి రోజున ఆ అమ్మవారిని మనం పూజించామనుకోండి, సకల శుభాలు కలుగుతాయని చెప్పేసి పండితులు చెప్తున్నారు. మనం చేసేటువంటి పూజలు దేవునికి అలంకరణకు వాడేవి పువ్వులు. ఆ లక్ష్మీదేవికి నిష్టగా పూజించి పువ్వులను కనుక మనం సమర్పిస్తాం. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పువ్వులు తామర పువ్వులు. శ్రావణ మాసంలో తామర పువ్వులతో ఆ లక్ష్మీదేవిని మనం పూజించామనుకోండి, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందండి. కనీసం వరలక్ష్మీ వ్రతం నిర్వహించినప్పుడైనా సరే ఆ అమ్మవారిని తామర పువ్వులతో కనీసం ఒక్క పువ్వు అయినా సమర్పించండి. అలానే మంచి సువాసన కలిగించే పువ్వులు మల్లె, సన్నజాజి, గులాబీ వంటి పూలను కూడా మనం సమర్పించవచ్చు. ఎరుపు రంగులో ఉండేటువంటి మందార పువ్వులు కూడా మనం సమర్పించవచ్చు. అయితే ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని పారిజాతాలతో పూజిస్తే సకల శుభాలు చేకూరుతాయని చెప్పేసి పండితులు చెప్తున్నారు. అయితే పారిజాతం చెట్టు నుంచి పువ్వులను మాత్రం తెంపకూడదండి. చెట్టు నుంచి రాలి కింద పడినటువంటి వాటిని మాత్రమే వాడాలి. నేల మీద పడినటువంటి పువ్వులు ఎలా అను అను పడినవి ఎలా వాడాలి అనుకుంటే చెట్టు కింద వస్త్రం పరచండి, లేకపోతే చెట్టు కింద ఆవుని పేడతో అలికి పెట్టండి. ఆ తర్వాత వాటిని యూజ్ చేయొచ్చు. ఇక లక్ష్మీదేవి పూజలో ఉపయోగించిన పువ్వులు మొగలి పువ్వు. మొగలి పువ్వు వాసన ఘాటుగా ఉంటుందండి. సో దాన్ని అంతేకాదండి, ఆ పువ్వు ఆ శివుడి చేత శపించబడిందంట. పూజల్లో మొగలి పువ్వు యూజ్ చేయడం వల్ల పాము లక్షణాలు మనిషికి సోకుతాయన్న భావంతో ఈ పూజను పూజకు నిషేధించారు. అలానే బంతి పూలను కూడా పూజకు అస్సలు యూజ్ చేయకూడదండి. ఎందుకండి అంటే ఈ పువ్వు కీటకాలను ఎక్కువగా ఆకర్షిస్తుంది. విపరీతమైనటువంటి పురుగులు అనేవి వీటిలో ఎక్కువగా ఉంటాయి. మీరు వీటితో పూజించేటప్పుడు పొరపాటును కూడా మిమ్మల్ని కరిస్తే మన ఆరోగ్యానికి కదా ప్రమాదం. అందుకే బంతి పూలను పూజలు కాకుండా గుమ్మానికి తోరణంలా యూజ్ చేయాలని చెప్పేసి చెప్తారండి. అమ్మవారికి వాసన పీల్చినటువంటి పువ్వులు, వాడిన పువ్వులు పెట్టకూడదు. అలానే తడిసిన పువ్వులు కూడా పెట్టకూడదు. ఒకవేళ మీరు తెచ్చినటువంటి పూలు వర్షానికి తడిసినాయి అనుకోండి పర్వాలేదు, బట్ వాటిని మీరు నీటితో కడిగి మాత్రం పెట్టకండి. ఎడమ చేతితో తుంపి మాత్రం అస్సలు పెట్టకండి. ఉమ్మెత్త పువ్వులు కూడా ఆ అమ్మవారి పూజలో అయితే మనం ఉపయోగించకూడదు. ఉమ్మెత్త పువ్వు అంటే ఆ లక్ష్మీదేవికి నచ్చదు కాబట్టి ఆ అమ్మవారి యొక్క పూజలో కూడా ఉమ్మెత్త పూలు, బంతి పూలు, మొగలి పువ్వులను మాత్రం అస్సలు యూస్ చేయకండి. అలానే బాగా పాలు కారే పువ్వులు ఉంటాయి కదా, వాటి నుంచి పాలు కారుతూ ఉంటాయి. వాటిని కూడా ఆ అమ్మవారి యొక్క పూజల్లో యూస్ చేయకూడదు. అలానే ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి పువ్వులు కూడా యూస్ చేయకూడదండి. చాలామంది ఫ్రిడ్జ్లో అయితే నాన్ వెజ్ని పెడుతూ ఉంటారు కదా, నాన్ వెజ్ని పెట్టిన చోట దేవునికి పూజించిన పువ్వులు పెడితే అది అపవిత్రంగా మారుతాయి. ఈ పువ్వులతో మీరు పూజలు చేస్తే కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. అమ్మవారి యొక్క ఆగ్రహానికి గురి అవుతారు. శంకు పువ్వులతో, దండలతో కూడా లక్ష్మీదేవిని పూజించకూడదండి. అలానే తుంచిన పువ్వులు ఆ అమ్మవారిని అస్సలు పూజించకూడదండి. పువ్వులు రెక్కలతో పూజించడం వలన అమ్మవారు చాలా బాధపడుతుందండి. మిమ్మల్ని ఆ తల్లి క్షమించదు. కాబట్టి లక్ష్మీదేవిని ఈ పువ్వులతో పూజించకుండా జాగ్రత్తగా అయితే ఉండాలి. కేవలం లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పువ్వులను మాత్రమే సమర్పించి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొంది ఆర్థిక సమస్యల నుంచి బయటపడి మీ కుటుంబాన్ని ఆనందంగా జీవించండి. ఎంతో పవిత్రమైనటువంటి ఈ శ్రావణ మాసంలో ఆ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఈ స్తోత్రం జపించాలండి. శ్రావణ మాసంలో ఒక్కసారైనా సరే ఈ స్తోత్రం కనుక మనం జపించామనుకోండి, మీకు మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని వదలకుండా ఎల్లప్పుడూ మీతోనే ఉంటుందని చెప్పి సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి ఆ దేవతలకు చెప్పిందని చెప్పేసి పండితులకు చెప్పడం జరుగుతుంది. క్షీరసాగర మథనం జరిగినప్పుడు ఐరావతము, కల్పవృక్షం మొదలైన వాటితో లక్ష్మీదేవి ఉద్భవించింది. లక్ష్మీదేవి రాకతో ఆనందంతో దేవతలు ఆమె ఒక స్తోత్రంతో జపించారండి. ఆమె ప్రసన్నురాలు చెంది దేవతలకు ఏం వరం కావాలో కోరుకోమని చెప్పేసి చెప్తుంది. అప్పుడు దేవతల రాజైన ఇంద్రుడు లక్ష్మీదేవితో ఇట్లా అంటారు, తల్లి, నీవు ఎక్కడ ఉంటే అక్కడ సిరి సంపదలకు ధన ధాన్యాలకు లోటు ఉండదు. మీ ఇప్పుడు మేం నిన్ను ఏ స్తోత్రంతో అయితే జపించామో ఆ స్తోత్రము ఎవరైతే భక్తి శ్రద్ధలతో చదువుతారో వారిని నువ్వు అనుగ్రహించు, సకల అనుగ్రహాలను అనుగ్రహించు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇంద్రుడి మాటలు విన్న లక్ష్మీదేవి తదాస్తు అంటుంది. ఇంతకీ ఆ స్తోత్రం ఏంటండి అంటే, నమామి సర్వలోకానాం జననీ భక్తి సంభవాం శ్రీ మునీంద్ర పద్మాక్షీం విష్ణు వక్షస్థలా స్థితాం. ఈ స్తోత్రం చదివి దేవతలు లక్ష్మీదేవిని ప్రసన్నురాల్ని చేసుకుంటారు. ఈ స్తోత్రం మీ గనక ఈ శ్రావణ మాసంలో చదివితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుందండి. శాశ్వతంగా ఆ లక్ష్మీదేవి మీ దగ్గర ఉండాలి అంటే ఈ స్తోత్రాన్ని ఈ శ్రావణ మాసంలో ఒక్కసారైనా సరే చదవండి. ఆ లక్ష్మీదేవి మన దగ్గర శాశ్వతంగా ఉండాలంటే ఈ స్తోత్రం భక్తి భావంతో చదవాలి. ఆ తల్లిపైన మనసు లగ్నం చేసుకోవాలి. ఈ మంత్రం చదవని వారు ఒకరు చదివినప్పుడు విన్నా కూడా మనకు మంచి ఫలితాలే కలుగుతాయి. కాబట్టి శ్రావణ మాసంలో గుర్తుపెట్టుకుని ఒక్కసారైనా సరే ఈ స్తోత్రాన్ని జపించి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది సకల శుభాలకు లోటు లేకుండా ఆనందంగా అయితే జీవించండి. ప్రతిరోజు మహిళలు దీపారాధన అయితే చేస్తుంటారు. అలాంటి సమయాలలో పొరపాటున కూడా ఈ పొరపాటును అస్సలు చేయకండి. మరి అవి ఏంటండి అనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందామండి. ప్రతిరోజు సాయంత్రం దీపం పెట్టినా పెట్టకపోయినా ఈ శ్రావణ మాసంలో సాయంత్రం పూట విధి విధానాలతో దీప వెలిగిస్తే మీకు లక్ష్మీదేవి కటాక్షం అయితే కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఇవన్నీ తొలగిపోతాయని చెప్పేసి పండితులు చెప్తున్నారు. ఈ శ్రావణ మాసంలో ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు గంటల లోపు మీరు దీపారాధన చేస్తే విశేష ఫలితం కలుగుతుందండి. అలానే ఈ శ్రావణ మాసంలో సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు దీపారాధన కనుక చేశామనుకోండి, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. జీవితాన్ని అద్భుతంగా మార్చుకోగలుగుతామని చెప్పేసి చెప్పవచ్చు. పెళ్ళైనటువంటి స్త్రీలు, పెళ్లి కాని స్త్రీలు ఎవరైనా సరే ఈ సమయంలో ఆ లక్ష్మీదేవిని పూజించి దీపం వెలిగించామనుకోండి, మీ కోరికలైతే నెరవేరుతాయి. మీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతుంది. ఇక ఈ శ్రావణ మాసంలో సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య వెలిగించేటువంటి దీపాలను జ్యోతి లక్ష్మి అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. శ్రావణ శుక్రవారం ఈ సమయంలో దీపం వెలిగిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది. ఈ శ్రావణ మాసంలో ఇప్పుడు ఈ సమయాలలో కనుక ఖచ్చితంగా మీరు భక్తిగా ఈ విధి విధానాలను పాటిస్తూ దీపం కనుక వెలిగించారనుకోండి, సకలైశ్వర్యాలు కలుగుతాయి. ఇలాంటి దీపం వెలిగించేటువంటి సమయంలో తగు జాగ్రత్తలను కనుక మనం పాటించామనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే వస్తుంది. దీపం వెలిగించినా కానీ మీకు మంచి జరుగుతుంది. మీతో పాటు మీ కుటుంబ సభ్యులకు కూడా ఈ పుణ్యం అయితే ప్రాప్తిస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రావణ మాసంలో ఇప్పుడు ఈ విధంగా దీపారాధనను చేసి మంచి శుభ ఫలితాలను అయితే పొందండి. ఈ శ్రావణ మాసంలో కొన్ని నియమాలైతే మనం ఖచ్చితంగా పాటించాలని చెప్పేసి చెప్తున్నారు. మరి ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాల్సి ఉంటుందండి. అయితే అలానే ఈ శ్రావణ మాసంలో పొరపాటును కూడా స్నానం చేసేటప్పుడు స్నానం చేసేటువంటి నీటిలో రెండు పాల చుక్కలు, చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేయాలి. శ్రావణ మాసంలో ఇలా ప్రత్యేకంగా స్నానం చేస్తే త్వరగా ఆ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలానే శ్రావణ మాసంలో ఆడవాళ్ళు సూర్యోదయ సమయంలో, సూర్యాస్తమయ సమయంలో నిద్రించకూడదండి. అలా కనుక నిద్రించారనుకోండి, ఆ లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. శ్రావణ మాసంలో పొరపాటును కూడా లక్ష్మీదేవికి ఇష్టం లేనటువంటి పూలతో పూజ చేయకండి. ఆ అమ్మవారిని ప్రత్యేకంగా మల్లెపూలతో పూజిస్తే ఇంట్లో కనక వర్షం అయితే కురుస్తుంది. అదేవిధంగా మనకి శ్రావణ మాసంలో నిద్రపోయేటప్పుడు తడి కాళ్ళతో అయితే నిద్రపోకూడదు. భోజనం చేసేటప్పుడు తడి వస్త్రాలతో కూడా భోజనం అనేది చూడ చేయకూడదు. మంచం మీద కూర్చొని చేయకూడదు. ఇలాంటి నియమాలను మనం పాటిస్తేనే ఖచ్చితంగా మనకి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అలానే ఈ శ్రావణ మాసంలో ఇంటిలో పళ్ళు అవి కుళ్ళిపోకుండా చూడండి. ఎవరి ఇంట్లో అయినా సరే ఫ్రూట్స్ అనేది కుళ్ళిపోయినాయి అనుకోండి, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అలానే పెరుగుకు కూడా అంటు లేకుండా చూసుకోండి. చాలామంది కూడా అన్నం తినేటప్పుడు పెరుగు గిన్నెకు అంటు తగిలేలా చేస్తారు. ఈ శ్రావణ మాసంలో పెరుగు అంటు తగలకుండా చూడండి. అలా తగలని ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అలానే చాలామంది ఇళ్లల్లో రాత్రిపూట షింకులో గిన్నెలు వదిలేసి ఉదయం పూట వాటిని క్లీన్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ శ్రావణ మాసంలో మాత్రం మీ ఇంటిలో ఉన్నటువంటి అంట్లు అంటే ఇంట్లో అన్నం తినేసిన తర్వాత రాత్రిపూట షింకులో ఉంచకండి. అలా కనుక ఉంచామనుకోండి, లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈ శ్రావణ మాసం వ్రతాలు ఎక్కువగా చేసుకునేటువంటి మాసం కాబట్టి ఈరోజు ఈ మాసంలో చాలామంది వ్రతాలు చేసుకుంటారు. చాలామంది స్త్రీలను తాంబూలం తీసుకోవడానికి కూడా మనం పిలుస్తుంటాం.
అట్లా పిలిచినప్పుడు ఏంటంటే మన మైల్లో ఉన్నటువంటి స్త్రీలు మాత్రం ఖచ్చితంగా తాంబూలం తీసుకోవడానికి వెళ్ళకండి. అది తాంబూలం తీసుకునే వాళ్ళకి ఇచ్చే వాళ్ళకి కూడా ఎవ్వరికీ మంచిది కాదు. మహిళలో ఉన్నటువంటి వాళ్ళు ఆ సమయంలో అసలు పూజలో పాల్గొనవద్దు, లేదంటే మీకు చాలా అరిష్టాలు కలుగుతాయండి. సీతాఫలము, దానిమ్మ పండు ఈ రెండు పళ్ళంటే ఆ లక్ష్మీదేవి నివాస స్థానాలని చెప్పేసి పురాణాలలో చెప్పడం జరుగుతుంది. అందుకే శ్రావణ మాసంలో దానిమ్మ గింజలు లక్ష్మీదేవికి సమర్పించి ప్రసాదంగా అయితే స్వీకరించాలి. లేదు అంటే సీతాఫలం సీతాఫలం దొరికితే ఖచ్చితంగా ఆ అమ్మవారికి పెట్టండి, ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం సిద్ధిస్తుంది. అలానే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి ఈ మాసంలో సాయంత్రం దీపాలు పెట్టినాక పాలు, పెరుగు, వెన్న ఇట్లాంటివి ఎవ్వరికి ఇవ్వకండి. ఇట్లా ఇస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా మగవాళ్ళు ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో మద్యం తాకండి, మాంసం కూడా తినకోకుండా ఉంటే చాలా మంచిదండి. తద్వారా ఆ లక్ష్మీదేవి మనల్ని సంతోషించి అనుగ్రహిస్తుంది. స్త్రీలు ఈ నెల రోజుల పాటు ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఎందుకంటే ఈ నెలలో వర్షాలు అనేవి ఎక్కువగా పడుతూ ఉంటాయి, అనారోగ్య సమస్యలు కూడా మనకి ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి ఇంటిని అపరిశుభ్రంగా మనం ఉంచుకోకూడదు. కనీసం వారానికి ఒక్కసారైనా సరే ఇంట్లో ధూపం అనేది వేసుకోవాలి. ఈ మాసంలో చెడ్డ మాటలు మాట్లాడకుండా, చెడు పనులు చేయకుండా ఉంటే ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని దీవిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకొని ఈ శ్రావణ మాసంలో ఈ నియమాలను అయితే పాటించండి. ఇవన్నీ గుర్తుపెట్టుకుని అయితే ఈ శ్రావణ మాసంలో ఆడవాళ్ళు ఇంటికి వస్తే ఏదో ఒకటి ఇచ్చి పంపించడం అనేది ఏ ఆనవాయితీ అండి. ఈ శ్రావణ మాసంలో ఆడవాళ్ళు ఇంటికి వస్తే తాంబూలం కానీ, రవిక కానీ, వస్త్రం కానీ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకి పొరపాటున కూడా ఇవైతే ఇవ్వకూడదని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. కాదని ఇంటికి వచ్చినటువంటి వారికి ఈ వస్తువులు కనుక ఇస్తే ఇంటికి దరిద్రం పడుతుంది, మీ సంపదలన్నీ కూడా కరిగిపోతాయి, ఆ లక్ష్మీదేవి మీ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది, ధనమంతా కూడా పోతుంది, చేతిలో కూడా రూపాయి కూడా మిగలదు, మీరు కూడా అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారండి. కాబట్టి ఎవ్వరు కూడా ఈ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చినటువంటి ఆడవాళ్ళకి ఈ వస్తువులను అయితే ఇవ్వకండి. కోరు కోరు కష్టాలను కొని తెచ్చుకోవద్దు. శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవాళ్ళకి తాంబూలము, రవికల గుడ్డ, పూలు, శనగలు శనగలు ఇస్తే చాలా మంచిదండి. మీ దగ్గర ఇవేమీ లేకపోతే కొంతమంది తెలియక ఏ వస్తువు పడితే ఆ వస్తువులు ఇస్తూ ఉంటారు. దానివల్ల లేనిపోని కష్టాలు తెచ్చుకోవాల్సి వస్తుందండి. ముఖ్యంగా ఇంటికి వచ్చినటువంటి ఆడవాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొబ్బరి నూనె అయితే ఇవ్వకూడదు. కాదని ఇస్తే దరిద్రం చుట్టుకుంటుంది, మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తగ్గిపోతుందని చెప్పేసి చెప్పవచ్చు. అంటే కొంతమంది ఆడవాళ్ళు వేరే వేరే వారి ఇంటికి వెళ్ళినప్పుడు తలకు రాసుకోవడానికి లేదా కాళ్ళు చేతులకు రాసుకోవడానికి నూనె తీసుకుంటుంటారు. కానీ ఈ శ్రావణ మాసంలో అలా ఇంటికి వచ్చినటువంటి ఆడవాళ్ళకి కొబ్బరి నూనె ఇస్తే లక్ష్మీదేవి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది, మీకు దరిద్రం పడుతుందని చెప్పేసి చెప్తారండి. సో మీరైతే అసలు అలా చేయకండి, చేతిలో రూపాయి కూడా మిగలదు. కనుక శ్రావణ మాసంలో ఎవ్వరూ ఇంటికి వచ్చినా ఆడవాళ్లకు కొబ్బరి నూనె ఇవ్వకండి. తెలిసి తెలియక ఉప్పు, పసుపు, చింతపండు, వంట నూనె అప్పుగా అడుగుతుంటారు చాలామంది. ఏముందిలే అడిగారు కదా అని చెప్పేసి ఇచ్చేస్తుంటూ ఉంటాం కదా మొహమాటానికి పోయి. ఖచ్చితంగా అట్లా అయితే అస్సలు మీరు చేయకండి. మామూలు రోజుల్లో మనం ఉప్పు, పసుపు, చింతపండు నూనె ఇచ్చినా పర్లేదు, కానీ ఈ శ్రావణ మాసంలో మాత్రం వీటిని ఏ అప్పుగా అస్సలు ఇవ్వకండి. ఎందుకంటే వీటిని అప్పుగా ఇస్తే మన ఇంటిలో ఉన్నటువంటి లక్ష్మీదేవి వారి ఇంటికి వెళ్ళిపోతుంది, మీ ధనమంతా కూడా పోతుందండి. సో మీరు అస్సలు ఆ పని అయితే చేయకండి. కనుక శ్రావణ మాసంలో పొరుగింటి వారికి, స్నేహితులకు, బంధువులకు, మన మన ఇంటికి వచ్చిన వారికి ఈ వస్తువులు అయితే అస్సలు ఇవ్వకూడదు. అలా గనక ఇచ్చి ఈ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చినటువంటి ఆడవాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా పాలు, పెరుగులు ఇలాంటివి ఇవ్వకండి. అంటే కొంతమంది ఆడవాళ్ళు తాంబూలం తీసుకోవడానికి వచ్చినప్పుడు మజ్జిగ కానీ పాలు కానీ తాగడానికి ఇస్తుంటారు. కానీ అలా కూడా పెరుగు, మజ్జిగ, పాలు మీ చేతులతో ఇవ్వకండి. అంతేకాదు పెరుగును, పాలను పొరుగింటి వారికి అప్పుగా కూడా ఇవ్వకూడదు. అండ్ మళ్ళీ ఏంటంటే మనము అలాగే ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వకూడదు. కాదని ఇస్తే మాత్రం కష్టాలు అనేవి తప్పవు. ఎక్కడ ఎవరి దగ్గర చెయ్యి చాచి అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందండి. మంగళవారం శుక్రవారాల్లో డబ్బును వేరే వారికి ఇవ్వకూడదు. ఆ రోజు కూడా ఆగి ఆ నెక్స్ట్ డే అయితే మనం ఇవ్వాల్సి ఉంటుంది. చాలామంది ఏంటంటే ఆడవాళ్ళు తమ బంగారాన్ని స్వామి స్నేహితులకి కానీ అక్క చెల్లెలకి కానీ ఇస్తూ ఉంటారండి పెట్టుకోవడానికి. అట్లా మనం బంగారాన్ని మనం వేరే స్త్రీలకు కూడా ఇవ్వకూడదండి. అలా గనక మనం ఇచ్చామనుకోండి అది మన దగ్గర నిలవదు. మీ బంగారాన్ని మీరు తాకట్టు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కా లేకపోతే ఆ బంగారాన్ని మీరే అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు ఈ శ్రావణ మాసంలో మీ బంగారాన్ని వేరే వాళ్ళకి ఇవ్వకండి. మీరు చెప్ మేము చెప్పినటువంటి ఈ వస్తువులను అసలు ఇవ్వక ఇవ్వకుండా ఉంటే మీకు చాలా మంచి జరుగుతుందండి. అండ్ ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నారండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అలానే మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే. Thank you for watching. Thank you.